హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్లోని బాగీకి అమరేంద్రకి శోభనం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంటారు పెద్దలు. వాళ్ళ అమ్మ నాన్న సదాశివం, నిర్మల ఇద్దరు కలిపి పూజారి మాటలకి వాళ్ళిద్దరూ బాగీతో చెప్పి నువ్వే ఎలాగైనా సరే అమరేంద్రని ఒప్పించాలి అని చెప్తారు. అప్పుడు కొంతసేపు అయిన తర్వాత వినోద్ హాల్లో కూర్చొని బుక్ చదువుతూ ఉంటే అమరేంద్ర వచ్చి అడుగుతాడు, ఏంటి ఇక్కడ ఉన్నావు, నువ్వు రూమ్లోకి వెళ్ళలేదు ఏంటి అని. వినోద్ చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు బాగీ దగ్గరికి వెళ్ళిన అమరేంద్రకి బాగీ జరిగిందంతా చెప్తుంది. అప్పుడు అమరేంద్ర శోభనానికి ఒప్పుకుంటాడు. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే అరుంధతికి గుప్తా గారు చెప్తారు, ఇక్కడ ఈ ఇంటికి ఏదో పెద్ద ప్రమాదం జరగబోతుంది అని చెప్పి. ఈలోపు అక్కడ మనోహరి, చిత్ర ఇద్దరు మాట్లాడుకుంటారు, మనం ఎలా అయినా అరుంధతి ఫోటో దగ్గర పువ్వులు తీసేయాలి, అప్పుడే అరుంధతి ఆత్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, మనకి కష్టాలు తప్పుతాయని మాట్లాడుకుంటూ ఉంటారు. రణ్వీర్ రెండు లారీలతోని పిల్లలు వెళ్తున్న కార్ని గుద్దించి అనుమానం రాకుండా అంజలిని చంపేద్దామని ప్లాన్ చేస్తాడు. ఇంటి బయట రౌడీలు పెట్టి ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్తారు. పిల్లలందరూ రెడీ అయ్యి స్కూల్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు అమరేంద్ర, బాగి ఇద్దరు వచ్చి బాయ్ చెప్తూ ఉంటారు. అరుంధతి ఆగలేక నేను బాగీకి చెప్పేస్తాను అని చెప్పి అంటుంది. దానికి గుప్తా గారు ఒప్పుకోరు, నువ్వు చెప్పకూడదు, జరిగేది జరగాలి అని చెప్పి అంటారు. అప్పుడు కొంతసేపు అయిన తర్వాత కారు బయలుదేరిపోతూ ఉంటే అమరేంద్రకు డౌట్ వచ్చి కార్ని ఆపేస్తాడు. కారులోని బాగి, అమరేంద్ర ఇద్దరు వెళ్ళి పిల్లల్ని స్కూల్లో దింపి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇక్కడ మనోహరి చూస్తే అరుంధతి ఆత్మను పంపించాలని అమర్ రూమ్లో దూరి ఆ కీస్ కొట్టేయాలని చూస్తూ బాగీకి అమరేంద్ర దొరికిపోతాడు.